ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. చాలామంది అనేక సమస్యలతో బాధపడిపోతున్నాము అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారు ఒక్కసారి ఈ కాళికామాత ఉపాసకులు గురువు గారిని సంప్రదించండి. చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ పూజారి గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారానే ఫోటో చూసి జ్యోతిష్యం చెప్తారు. ప్రేమించిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం లేకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కాళికామాత ఆశీస్సులతో గుడిలోనే ప్రత్యేకమైన పూజలు చేసి కొద్ది రోజుల్లోనే మీ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. ఎటువంటి పర్సనల్ సమస్య ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఈరోజు సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి ఇది విన్న నీకు నువ్వు ఊహించినటువంటి శుభవార్త నువ్వు ఖచ్చితంగా వింటావు అని చెప్పి బాబాగారైతే మనకు ఏదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారు. బాబాగారు మనకు ఏ సందేశం అందించినా కూడా అది మన జీవితానికి పునాది అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలుసు. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారంటే ఎవరికైతే నమ్మకం, విశ్వాసం ఉంటుందో అలాంటి వారు బాబాగారి సందేశాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు సందేశం అనేది చక్కగా అర్థమవుతుంది. త్వరలోనే వినడానికి శుభవార్త సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారైతే మనకు తెలియజేయబోతున్నారు. తల్లి, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించావు. ఇప్పటి వరకు ఎన్ని బాధలు వచ్చినా కానీ ఓర్పు సహనంతో భరించుకుంటూ వచ్చావు. అందరినీ అర్థం చేసుకునే నీ మంచి మనసుకు నిన్ను ఎవ్వరూ కూడా అర్థం చేసుకోకపోగా ఇంకా ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా కానీ నువ్వు దైవాన్ని స్మరించుకుంటూ బాధని నీలోనే ఉంచుకొని పైకి నవ్వుతూ అందరికీ సంతోషాన్ని పంచాలని చూస్తూ ఉన్నావు. నీలాంటి మనసుకు ఈ సాయి ఎప్పుడూ కూడా అన్యాయం చేయడు తల్లి.
ప్రతిరోజు కూడా నువ్వు మనస్సులో మదన పడిపోతూ ఉంటావు. నాకంటూ ఒక మంచి రోజు రాకుండా పోతుందా? నన్ను ఇన్ని రోజులు ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నన్ను చులకన చేసి అవమానించారో వారికి నేను సమాధానం చెప్పకుండా పోతానా అని చెప్పి ఎన్నోసార్లు అనుకుంటూ ఉన్నావు. ఈ క్షణం కూడా అనుక్షణం నీ మనస్సులో అదే ఆలోచన ఉంటూ ఉంది. తల్లి, నీకు ఒక విషయం చెప్తాను, అశ్రద్ధ చేయకుండా శ్రద్ధతో విని గుర్తుంచుకో తల్లి. ఎన్నో దెబ్బలు తిని ఎన్నో మంచి శిల్పంలాగా తయారవుతుంది ఒక రాయి. అలాగే జీవితంలో ఎక్కువ కష్టాలు పడిన మనిషి కూడా ఎన్నో పాఠాలు నేర్చుకొని ఎంతో ఓర్పుతో ఒక గొప్ప మనిషిలాగా ఒక గొప్ప స్థాయిలో నిలబడగలుగుతాడు. తల్లి, ఎలా ఉన్నావో ఒక్కసారి గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, నీ బాధలన్నింటికీ కూడా కారణమైనటువంటి ఈ రోజున నిన్ను చూసి, నీ కుటుంబాన్ని చూసి చాటుగా నవ్వుకుంటూ సంతోషంగా ఉన్న అలాంటి వారికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా తల్లి? ఈ రోజున నువ్వు బాధపడుతూ కష్టాలు పడుతూ ఏడుస్తూ ఉన్నావని కాదు, వారి ముందు నువ్వు నవ్వుతూ సంతోషంగా ఆనందంగా తిరగడమే నువ్వు వాళ్లకు ఇచ్చే సరైన సమాధానం తల్లి. ఎందుకంటే ఎవరైతే నీ నాశనాన్ని కోరుకుంటారో వారి ఎదుర నువ్వు బాధపడుతూ కష్టాలు పడుతూ ఉంటే వారు సంతోషంగా ఉంటారే తప్ప నిన్ను చూసి అస్సలు జాలి పడరు తల్లి. కనుక నీ మనస్సులో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే నీ కష్టం ఏ రోజు కూడా బయటకు చెప్పవద్దు. అదేవిధంగా నీ బాధను కూడా చూపించవద్దు. వీలైనంత వరకు సంతోషంగా వారి ముందు నువ్వు దర్జాగా ఎంతో హుందాగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ తిరగాలి తల్లి. అదే నీ సాయి నిన్ను చూసి సంతోషించే రోజు. అయితే నువ్వు మనసులో అనుకోవచ్చు, బాబా మనసులో నేను సంతోషం ముఖంలో ఎలా కనిపిస్తుంది అని చెప్పి. అందరిలాగా నటించడం చేత కాకపోతే ఈరోజు జీవితంలో ఎన్నో ఉన్నత చదువులు చదివి ఎన్నో కష్టాలు అనుభవించి ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వచ్చాను. అయితే తల్లి, ఒక విషయం గుర్తుపెట్టుకొని బాధలన్నింటికీ కూడా నువ్వు ఈ రోజుతో ముగింపు చెప్పాలి. ఎందుకంటే ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు నీ జీవితంలోకి ఎందుకు వచ్చాయో ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది. నీ బాధలు కష్టాల వల్ల నువ్వు ఇంత జ్ఞానాన్ని నేర్చుకొని ఈరోజు ఒక స్థాయిలో నిలబడబోతున్నావు. నీకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు రావడం వల్ల నీ తెలివితేటలు ఎంతవరకు పనిచేస్తున్నాయో, నీకు ఎంతవరకు జ్ఞానం ఉంది, ఎవరు నీ వాళ్ళు, అసలు ఎవరు పరాయి వాళ్ళు, ఇంత చిన్న వయసులోనే మీకు ఇంత అనుభవం కలిగేలా చేసింది. కనుక ఎప్పటికైనా నీ వారిని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. నీకు కాని వారిని ఎప్పుడూ కూడా దగ్గర చేసుకోవద్దు. ఇది ఒక్కటే జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఎందుకంటే నీ వారు కాని వారు నీ ముందు తీపి కబుర్లు చెప్పుకుంటూ తిరిగేది వారు అని మాత్రమే నువ్వు గుర్తుంచుకో. ఎందుకంటే నీ వారైన వారిని నువ్వు ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు తల్లి. ఇది నీ జీవితంలో ఒక విజయానికి తొలిమెట్టు అవుతుంది తల్లి. ఇప్పటికైనా నీకు వచ్చిన కష్టాలు అన్నింటికీ కూడా ముగింపు చెప్పుకొని ఇక నీ జీవితంలో సుఖాలకు ఆహ్వానం పలుకు. ఏదైనా కానీ సంకల్పం నమ్మకానికి మించినటువంటి ఆయుధం గెలుపు అనేది లేదు. కనుక ఈ క్షణాన నువ్వు విశ్వానికి ఆహ్వానం పలుకు. నీ మనస్సులో ఉన్నటువంటి కోరికను విశ్వానికి చెప్పుకో. నువ్వు కోరుకున్న కోరికలో నీతి నిజాయితీ ఉంటే తప్పకుండా ఆ పంచభూతాలు కూడా నీ కోరికను నెరవేరుస్తాయి. కనుక ఈ క్షణంలో నువ్వు బలంగా ఏది కోరుకున్నా దానికి నా యొక్క గురుబలం, నా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. నా గురుబలానికి తోడుగా విశ్వం యొక్క బలం తోడైతే నువ్వు ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుంది. కనుక నీ మనస్సులో ఏదైనా కోరిక ఉందో ఆ కోరికను బలంగా ఈ క్షణంలో విశ్వానికి చెప్పుకొని సాయిని తలుచుకుంటే నీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో అది ఈ క్షణం తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు సందేశాలు ఎప్పుడూ కూడా మనకు ఉండేటువంటి కష్టాలను, కర్మలను తొలగించడానికి మనకు సహాయం చేస్తారే తప్ప బాబాగారి సందేశాలు అనేది ఒక బాధలో ఉన్న మనిషికి ఓదార్పుని, ధైర్యాన్ని, మనస్ఫూర్తిని, స్ఫూర్తిని పెంచుతాయే తప్ప దయచేసి బాబాగారు సందేశాన్ని ఎవ్వరూ కూడా కించపరచవద్దు. ఎందుకంటే నా జీవితంలో కూడా నేను ఎంతో బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు బాబాగారు సందేశాలు అనేవి నాకు ఎంతో ఓదార్పుని, ధైర్యాన్ని ఇచ్చాయి. కనుక ఈరోజు బాబాగారు సందేశాన్ని ఎవ్వరూ కూడా కించపరచవద్దు. కనుక నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే నీ భారమంతా కూడా ఈ సాయి మీద వేసి నిశ్చింతగా ఉండు. ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి.
అలాగే మన సాయి కుటుంబ సభ్యులు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.